ఇక్కడ వీడియో తీస్తావా, ఆడ లోపల కూర్చొని చెప్తా ఉంటావా? నువ్వు ఏది చెప్తే దాన్ని బట్టి
వీడియో ఈజీ కదా.
ఉమ్, నేను ఇక్కడ అప్లోడ్ చేసుకుంటా. రా, నీ లోపలికి రా. అది నీకు నా కొంచెం టైం పట్టింది బాబు.
వస్తారు ఎమ్మటే పట్టరా, ఎమ్మటే పట్టరా తోలి ఆడికి ఎమ్మటే తోలి రా అంటున్నా.
లో లోపలికి ఎక్కువ అలౌ చేయబాకండమ్మా, క్రౌడ్ లోపల ఎక్కువ అయిపోతుంది. మెయిన్ డయాస్ ఫ్రంట్ రో మొత్తం విఐపీస్ కోసం కేటాయించబడింది, అక్కడ కూడా ఖాళీ చేయండి.
లైవ్ హలో పదకొండు.
డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారి తరఫున, ఆర్ఆర్ బుల్స్ తరఫున డ్రాకెళ్ళాలండి మీరు ఆఫీస్ దగ్గరికి.
రెండు జతలు అడిసిద్ది అది.
ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఇరవై తొమ్మిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై మూడు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లేదు బ్రదర్, వర్షం లేదు ఇక్కడ.
ఫోన్ కొడతా ఉన్నాను రాలేదు.
డ్రా తీస్తున్నారండి. సీనియర్స్ విభాగంలో ఉన్నటువంటి రైతు సోదరులందరూ కూడా వెళ్ళి డ్రాలో పాల్గొన్నారు.
లైవ్లో వచ్చిన వారందరూ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల వీడియో మరి కొంతమందికి షేర్ అవుతుందండి.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది.
ఇంకా తెలియదండి, ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారు రెండు నిమిషాల్లో.
నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై తొమ్మిది సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. కాకా లక్ష్మీనారాయణ మెమోరియల్ పోతిన లక్షిత్ చౌదరి గారు కొండపాటూరు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Hi Mahesh Reddy bro, like చేయండి.
ఐదు నిమిషములు ఉన్నది.
వచ్చాను. లేదండి ఇక్కడ రెయిన్.
సరే, వెహికల్స్ అక్కడ ముందుకు తీసుకెళ్ళిపోండి. ముందుకు తీసుకెళ్ళిపోవాలండి. వెహికల్స్ అడ్డం పెట్టద్దు. విఐపీస్ వెహికల్స్ వచ్చే అవకాశం ఉంది కాబట్టి మీరు అందరూ వెహికల్స్ అక్కడ పెట్టద్దు. ఆ సెక్యూరిటీ వాళ్ళకి చెప్పాం కదా, చూడండి అయ్యా.
పోతిన లక్షిత్ చౌదరి గారు కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మేడం గారు రండి, పైకి రండి మేడం.
నాలుగు నిమిషములు ఉన్నది. అఖిలేష్ రెడ్డి గారి తరఫున, ఆర్ఆర్ బుల్స్ తరఫున డ్రా దగ్గరికి వెళ్ళాలండి.
Thank you Mahesh Reddy గారు.
రౌండ్ పదకొండేగా. ఫస్ట్ది నీ దగ్గర ఉందన్నా, నీకు ఇచ్చాం ఫస్ట్ది.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక్క వంద అడుగులు దూరాన్ని పదహారు నిమిషముల ఇరవై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నవి.
కూర్చోండి కూర్చోండి.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము ఒక సెకండ్ వెనుకంజలో ఉన్నవి.
మార్నింగ్ మార్నింగ్ ఏడు గంటలకి స్టార్ట్. నాలుగు జతలు, మిగిలిన ఏడు జతలు సాయంత్రం.
మూడు నిమిషములు ఉన్నది.
ఏడు గంటలకే స్టార్ట్, నాలుగు జతలు. రెడీ చేస్తున్నారండి, ఇప్పుడే తీస్తున్నారు.
పోతిన లక్షిత్ చౌదరి గారు, కొండపాటూరు, కాకుమాను మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో గోపాలం బ్రహ్మయ్య గారు, మద్రాల, మీ జత బయలుదేరి రావాలి. రెండు నిమిషములో ఉన్నది.
బాబు కెమెరా నిన్న ఒక ఏవి ఇచ్చాను కదా, దాన్ని రెడీ చేసుకోమని. ఈ ఎడ్లు అయిపోయినాక గ్యాప్లో ఇచ్చాను. అక్కడ ఆపరేటర్ చెప్పు, మిక్సర్ దగ్గర ఉన్న ఆపరేటర్కి నిన్న పందాలు అయిపోయిన తర్వాత ట్రైల్ వేసాను చూడు.
తినలేదు బ్రో, తినాలి.
సైడ్ లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి కొలతలు తగ్గించబడుతుంది.
రైతు సోదరులు గమనించ ప్రార్థన. సీనియర్స్ విభాగానికి ప్రార్థిస్తున్నాం. వారి పేర్లు ఒకసారి మేము చూపిస్తున్నాం. మీరు ఎక్కడున్నా కూడా డ్రా దగ్గరకు రావాల్సిందిగా కోరుతున్నాం.
ఒక్క నిమిషం
స్వామి ఆశీస్సులతో ఎల్వీఆర్ మెమోరియల్
ఒక్క నిమిషం
చెప్పమ్మా. లక్కిరెడ్డి విఖ్యాత్ రెడ్డి
టేప్ తీసుకురావాలని వెంకటరమణ గారు క్లాస్ ఉంది అక్కడ. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషముల ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
లక్కిరెడ్డి విఖ్యాత్ రెడ్డి, తాడేపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో వకీల్ కోటేశ్వరరావు గారు, టంగుటూరు, టంగుటూరు జిల్లా.
ముప్పై సెకండ్లు ఉన్నది.
ఉన్నారా? మూడు ఎంకేఎం మేకా కృష్ణమోహన్ గారు ఉన్నాడు. రైట్. టీసీఆర్ బుల్స్ అఖిలేష్ రెడ్డి ఉన్నాడు. Very good. Shri Shri Omkara Siddheshwara Swamy ఆశీస్సులతో, మట్టుబల్లి నరసింహస్వామి ఆశీస్సులతో జోరెడ్డి కేశవరెడ్డి, పెదకొస్తాల నంద్యాల ఉన్నారా? సుంకి సురేందర్ రెడ్డి, ఎస్ సాకేత్ రెడ్డి, సారికా రెడ్డి ఉన్నారా? అది కంబైనా?
సమయం పూర్తయింది.
స్వామి ఆశీస్సులతో కారసాని కారసాని దివాకర్ రెడ్డి ఉన్నారా? Very good, thanks. Shri Ramulamma తల్లి ఆశీస్సులతో అత్తోటి చౌదరి, శివకృష్ణ చౌదరి వేటపాలెం ఉన్నారా? రైట్. తర్వాత వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో హైదరాబాద్ సత్యనారాయణ గారు ఉన్నారా? వెరీ గుడ్. తర్వాత నిత్య ఒంగోలు బుల్స్ రాయ శ్రీధర్ రెడ్డి, సచిన్ రెడ్డి ఉన్నారా? మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా వారు సార్. రైట్. జానపల్లి సైదుల బాబా ఆశీస్సులతో విజయ్ ఉన్నాడా? దూదేకుల సత్యసాయి, వీరాయపాలెం, ఎర్రగొండపాలెం, ప్రకాశం జిల్లా. ఆర్ఆర్ బుల్స్ మొండి జగమొండి డి మోహన్ బాబు హైదరాబాద్ ఉన్నారా? Okay, thanks.
ఈరోజు గత నెల ఇరవై తొమ్మిదవ తేదీ నుంచి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినమైన మార్చి ఇరవై తొమ్మిది నుంచి తెనాలిలో జరుగుతున్నటువంటి ఆలపాటి శివరామకృష్ణయ్య గారి జ్ఞాపకార్థం ప్రతి ఏటా నిర్వహిస్తున్నటువంటి ఎడ్ల బల ప్రదర్శనలో ఈరోజు ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మాజీ మంత్రివర్యులు దేవినేని ఉమామహేశ్వరరావు గారికి సాదరంగా స్వాగతం పలుకుతూ
రెండు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మక్కెన కోటేశ్వరరావు
వేడుకలు ఈ పోటీలను ఉద్దేశించి వారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
ఒకటో జత అండి, మక్కెన కోటేశ్వరరావు గారు ఒకటో జత.
మూడు ఎంకేఎం బుల్స్.
సభాధ్యక్షులు
ఎంకేఎం ఎనిమిదో జత అండి.
ఎనిమిది
ఆనందబాబు గారు,
టిసిఆర్ అఖిలేష్ రెడ్డి, యాదిరెడ్డిపల్లె.
అట్లాగే ఈ కార్యక్రమానికి స్ఫూర్తి తండ్రి శివరామకృష్ణ గారి పేరు మీదుగా ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు, ఎమ్మెల్సీ గారు, మాజీ మంత్రివర్యులు, ప్రతి సంవత్సరం కూడా
కంబైన్డ్ జోరెడ్డి కేశవరెడ్డి, సుంకి సురేందర్ రెడ్డి,
నందమూరి తారక రామారావు గారు మహానుభావుడు పార్టీ పెట్టిన పుట్టినరోజు మార్చి ఇరవై తొమ్మిదిన ఈ కార్యక్రమాన్ని తీసుకొని ప్రతి సంవత్సరం మరి ఒక పల్లె వాతావరణంలో మన ఒంగోలు జాతి ఎద్దులు ప్రపంచ స్థాయిలో అన్ని దేశాలకు కూడా ఒక బ్రాండ్గా
సుంకి సురేందర్ రెడ్డి గారు రెండో జత అండి.
కారసాని కారసాని దివాకర్ రెడ్డి, రెడ్డిపల్లె.
దేశ విదేశాల్లో కూడా ఈ సంపద జాతిని కాపాడుకోవాల్సిన బాధ్యత మనందరి మీద కూడా ఉంది.
ఏదండి ఒకసారి చెప్పండి.
మరి వాళ్ళ జాతీయ స్థాయిలో వివిధ రాష్ట్రాల నుంచి వందల పైగా మరి ఒంగోలు జాతి ఎద్దులన్నీ కూడా వచ్చి చక్కటి ఈ కార్యక్రమంలో వేలాది మంది ప్రతిరోజు కూడా
రాములమ్మ తల్లి ఆశీస్సులతో చౌదరి
ఫ్రెండ్స్, ఆర్కే బుల్స్ నాలుగో కాడి, బోరెడ్డి కేశవరెడ్డి బుల్స్ రెండో కాడి.
హైదరాబాద్ సత్యనారాయణ, కొప్పోలు, గుర్రంపాడు, నల్లగొండ జిల్లా.
అర్ధరాత్రైనా కూడా కదలకుండా బ్రహ్మాండంగా ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తా ఉన్నారు. చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన సోదరులు రాజేంద్ర ప్రసాద్ గారిని మనస్ఫూర్తిగా అభినందిస్తూ,
అరే
కొప్పోలు కోల మాస్టర్ గారు ఆరో జత అండి.
ప్రతి నియోజకవర్గంలో కూడా, ప్రతి మార్కెట్ యార్డ్లో కూడా, ప్రతి సంవత్సరం కూడా ఈ విధంగా ఒంగోలు జాతి సంపదని కాపాడుకోవడానికి, భావితరాలకు అందించడానికి ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు అవ్వాలని మరి నిర్వాహకుల్ని, దీంట్లో భాగస్వాములైన రైతు సోదరుల్ని
వెంకటేశ్వర హైదరాబాద్ సత్యనారాయణ కొప్పోలు. నెక్స్ట్ నిత్యా ఒంగోలు బుల్స్
నిత్య ఒంగోలు బుల్స్ అండి.
వివిధ రాష్ట్రాల నుంచి మరి
గాయం శ్రీధర్ రెడ్డి సుగన్ రెడ్డి.
రాయం శ్రీధర్ సునీల్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి గారు అండి.
ఆ పశు పోషకులు ఎన్నో కష్ట నష్టాలు వచ్చి మరి ఎండ మండు ఎండల్లో ఎంతో జాగ్రత్తగా జాతి సంపదను కాపాడుకుంటూ ఎక్కడ రాష్ట్రంలో, దేశంలో ఏ రాష్ట్రంలో ఎక్కడ ఈ కార్యక్రమం ఉన్నా కూడా వాళ్ళు బ్రహ్మాండంగా దీంట్లో పాల్గొంటూ సంపదని, జాతి సంపదని, ఒంగోలు జాతి సంపదని కాపాడుతున్నారు.
ఏరియా గాయం సుధీర్ రెడ్డి వాళ్ళు చెప్పా పేరు. నిత్యా ఒంగోలు బుల్స్ తీసేయమన్నారు.
వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ సోదరులు మహేంద్ర ప్రసాద్ గారిని, వాళ్ళ మిత్ర బృందాన్ని, అదేవిధంగా ఈ దీంట్లో భాగస్వాములైన ప్రతి ఒక్కరిని
మూడు.
జానపాడు సైదులు సైదులు బాబా ఆశీస్సులతో.
కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకున్నాను.
ఎవరు?
జై హింద్, జై జన్మభూమి, జై చంద్రబాబు.
జానపాడు సైదులు తీమన్నారా? అది
ఇప్పుడు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులు దేవినేని మల్లికార్జునరావు గారిని కమిటీ తరఫున ఆహ్వానించవలసిందిగా డాక్టర్ ఆనంద్ బాబు గారిని,
పదకొండో జత
దేవినేని ఉమామహేశ్వర గారిని
జాన్ బాటా
లాస్ట్ దేందో తీ.
కమిటీ తరఫున సన్మానించవలసిందిగా నక్కా ఆనందబాబు గారిని, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారిని ఆహ్వానిస్తా ఉన్నాం.
తొమ్మిది.
ఆర్ఆర్ బుల్స్ తొమ్మిదో జత అండి.
డాక్టర్ మెమోరియల్ పోతిన లక్ష్మీ చౌదరి గారు కొండపాటూరు వారి జత లాగిన దూరము
ఒకసారి చూసుకో, చెక్ చేసుకో. పక్కన ప్రింట్ తీయమని రాగండి.
ఫ్రెండ్స్, లైవ్లో వచ్చిన అందరికీ ధన్యవాదాలు.
రెండు వేల నాలుగు వందల యాభై నాలుగు అడుగులు ఎనిమిది అంగుళములు.
కమ్యూనిటీ పోస్టులు అప్డేట్ చేస్తాను నేను, డ్రా లిస్టు చూసుకోండి.
వారి జత రెండు వేల నాలుగు వందల యాభై ఎనిమిది అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగితే నాలుగు అడుగులు రెండు వేల నాలుగు వందల యాభై నాలుగు అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నారు.
ఒకటి, రెండు, మూడు, నాలుగు కాళ్ళు ఉదయం పూట అండి.
ఆరులో రాస్తారు వాళ్ళు.
లైవ్లో వచ్చిన అందరు లైక్ చేయండి.
కిట్స్ ఇంజనీరింగ్ కాలేజ్ చైర్మన్ శ్రీ Subbarao గారిని ఆహ్వానిస్తున్నాం.
రెండు మెయిన్ జత రెండు.
అదే రామనమ్మ తల్లి.
వాళ్ళది ఇంకోటి కంబైన్ సంథింగ్ కదండి.
ఏమండి?